సార్ సార్ నమస్తే అండి, మేము సొటారన్ టీవీ ఛానల్ నుండి వచ్చాం. మీకు పెళ్ళయిందా సార్?
అయ్యిందండి.
పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అయింది సార్?
ఏడు సంవత్సరాలు అయ్యిందండి. మా
ఓ సూపర్ సార్. మీకు మీ ఆవిడకి గొడవ జరిగినప్పుడు ఇద్దరులో ఎవరు కాంప్రమైజ్ అవుతారు ముందుగా?
నాకు మా ఆవిడకి గొడవలు జరగవండి.
అదేంటి సార్, మీ ఇద్దరికి గొడవలే జరగవా?
మేము ఎప్పుడు గొడవ పడలేదండి.
అదేంటండి, భార్యాభర్తల మధ్య గొడవలు జరగకపోవడం ఏంటి?
అవునండి, మేము ఎప్పుడు గొడవ పడలేదండి.
అలాగా, ఇంతవరకు ఎటువంటి గొడవ జరగలేదా? ఒకసారి బాగా గుర్తు చేసుకోండి.
ఏమిటండి మీరు మాట్లాడేది?
అవునండి, పెళ్ళైన కొత్తలో ఒకసారి గొడవ అయిందండి.
అయితే ఇద్దరిలో ముందుగా ఎవరు కాంప్రమైజ్ అయ్యారు?
అప్పుడు కూడా ఎవరు ఎవరిని కూడా కాంప్రమైజ్ చేసుకోలేదండి.
అదేంటి సార్, ఇద్దరిలో ఎవరైనా ఒకరు కాంప్రమైజ్ అవ్వాలిగా.
పెళ్ళైన వారం రోజులకి ఒక చిన్న గొడవ అయిందండి. దానితోటి మా ఆవిడ్ని అక్కడ ఉన్న సామాన్లతోటి తల మీద కొట్టాను. అంతే, అది అలా కింద పడిపోయి కోమాలోకి వెళ్ళిపోయింది. నేనేమో జైలుకి వెళ్ళిపోయాను. ఇగో ఇప్పుడే ఇంటికి వెళ్తున్నానండి.
అమ్మో, ఇప్పటి వరకు మాట్లాడింది సైకోగడితోనా?